Hi hello everyone, welcome to Niha kitchen. ఈరోజైతే నేను ఇన్స్టెంట్గా దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎటువంటి పప్పులు కానీ ఎటువంటి రైస్ కానీ అవసరం లేకుండా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే మనం దోశని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే ఈ దోశల్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా స్పాంజీలా వచ్చే దోశల్ని ప్రిపేర్ చేసేద్దాం. ముందుగా మనం ఒక 2 కప్పుల మరమరాలు తీసుకుంటున్నానండి. మరమరాలు అందరికీ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి చక్కగా చేసుకోవచ్చు. ఇలా కొంచెం వాటర్ వేసుకుని 1 గ్లాస్ వాటర్ వేసుకుని ఇవన్నీ కూడా చక్కగా వాష్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మనం ఇందులోకి 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను.
కప్ కర్డ్ కూడా వేసుకుని మనం మూత పెట్టి మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకుని కొంచెం వాటర్ కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మెత్తని దోశ పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ప్రిపేర్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా ఒక బౌల్లోకి తీసుకుని మనం ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా దోశలు అనేవి వేసుకుంటే చాలా స్పాంజ్లా వస్తాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా మనం దోశ పెనం పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని పెనం హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆనియన్తో ఇలా రుద్దుకుని ఒక 1 గట్టి దోశ పిండి వేసుకుని దోశలాగా వేసుకోవాలి. ఇలా చక్కగా దోశ వేసుకుని చుట్టూ మనం ఆయిల్ కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని చుట్టూ చక్కగా స్ప్రెడ్ చేసుకుని దోశ అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఉంచుకుని బ్యాక్ టర్న్ చేసుకుని అంతే 2 సెకండ్స్లో తీసేసుకోవచ్చండి. ఇంతేనండి. ఇలానే పిండి అంతా కూడా దోశలుగా ప్రిపేర్ చేసేసుకోవడమే. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా దోశల్ని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం ఏ పప్పులు రైసు ఇలాంటివి ఏం అవసరం లేకుండానే మనం ఏం టిఫిన్ చేయాలో తెలియని టైంలో ఇలా ఈజీగా ఎర్లీ మార్నింగ్ టైంలో ఇలా దోశగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మీరు కూడా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you for watching. Please subscribe.